Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే గర్భిణీ స్త్రీల కోసం అయితే ఒక మంచి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో డెఫినెట్గా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. సో ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో, సో ప్రెగ్నెంట్ ఉమెన్స్కి అయితే మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే ఒక మంచి స్కీమ్ అయితే రావడం జరిగిందండి. సో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the మెంబర్స్కి అయితే నాకు తెలిసి ఈ స్కీమ్ గురించి ఐడియా ఉండే ఉంటుంది. సో ఈ వీడియో ద్వారా అట్లీస్ట్ రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్లో ఎంతో కొంతమందికి యూస్ఫుల్ అవ్వాలన్న ఉద్దేశంతో అయితే ఈ స్కీమ్ అయితే నేను ఈ వీడియో అయితే నేను చేశాను. సో ఈ స్కీమ్ కింద ఏంటంటే లెవెన్ థౌజండ్ రూపీస్ అయితే మనకి ఆర్థిక సహాయం అయితే పొందొచ్చు. సో ఈ స్కీమ్ నేమ్ అయితే చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి మాతృవందన యోజన. సో ఈ స్కీమ్లో మనకి లెవెన్ థౌజండ్ రూపీస్ అయితే ఆర్థికంగా సహాయం అయితే అందుతుంది. సో ఇందులో మెయిన్గా ఏంటంటే ఎవరైతే కొంచెం పేద ప్రజలు ఉంటారో, సో వాళ్ళ పిల్లలకు కానివ్వండి సరైన పోషకాహారం అయితే వాళ్ళు అందించలేరు కదా. అండ్ అలాగే మన ప్రెగ్నెంట్ ఉమెన్స్ కూడా అంత పోషకాహారం వాళ్ళు తీసుకోలేరు కాబట్టి, సో అలాంటి వాళ్ళ కోసం అయితే మంచి ఆహారం అందించాలన్న ఉద్దేశంతో ఈ స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో ఈ స్కీమ్ యొక్క ఎలిజిబిలిటీ ఏంటి, ఎవరు అప్లై చేసుకోవాలి, ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. బిఫోర్ that అయితే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. సో ఎక్కడ కూడా డిలే చేయకుండా చూడండి. సో ఈ స్కీమ్కి అయితే మనం అప్లై చేసుకోవాలి అంటే నైన్టీన్ ఇయర్స్ అయితే మనకి కంప్లీట్ అయితే అయ్యి ఉండాలి. అండ్ అలాగే ఇది మనము అంగన్వాడీ వర్కర్స్ ఎక్కడైతే ఉంటారో, మన సమీప ఆరోగ్య కేంద్రాలు ఎక్కడైతే ఉంటాయో, సో అక్కడ వెళ్ళి అయితే మనం ఫస్ట్ దరఖాస్తు చేసుకోవాలి. ఎలా అప్లై చేసుకోవాలో నేను చెప్తాను. సో ఈ స్కీమ్కి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది చూసేద్దాము. సో దీనికైతే ముందుగా మనకు కావాల్సినది ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ సర్టిఫికేట్ అయితే కావాలి, Aadhaar card, ration card and అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్స్ అయితే కావాలి. సో ఇందుట్లో ఏంటంటే మన ప్రెగ్నెన్సీ లేడీస్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ యొక్క ఫొటోస్ అయితే కంపల్సరీగా కావాలండి. ఇందుట్లో మన మనకైతే లెవెన్ థౌజండ్ రూపీస్ అయితే విడతల వారీగా వస్తుందండి. సో ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ మహిళ మనకి ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ అయినప్పుడు ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే వస్తాయి. అండ్ సెకండ్ టైం ఆడపిల్ల పుట్టినప్పుడు సిక్స్ థౌజండ్ రూపీస్ అయితే వస్తాయండి. సో ఈ ఫస్ట్ ఫైవ్ థౌజండ్ కూడా మనకు ఎప్పుడు వస్తుందంటే మనం ఫస్ట్ అయితే మనము అంగన్వాడీ సెంటర్కి అయితే వెళ్ళి ఏఎన్సీ అయితే రాయించుకుంటాం కదా, అప్పుడు మనకి టూ థౌజండ్ రూపీస్ అయితే వస్తుంది. ఆఫ్టర్ that మనకి బిడ్డ పుట్టిన తర్వాత ఫస్ట్ టీకా ఎప్పుడైతే వేయించుకుంటామో అప్పుడైతే త్రీ థౌజండ్ రూపీస్ అయితే వస్తుంది. సో ఫస్ట్ ప్రెగ్నెన్సీకి మనకి ఫైవ్ థౌజండ్ వస్తుంది. అండ్ అలాగే సెకండ్ టైం ఆడపిల్ల పుడితే సిక్స్ థౌజండ్ రూపీస్ అయితే వస్తుంది. అండ్ ఇది ఎక్కడ అప్లై చేసుకోవాలి అంటే మన నియర్ బై ఎక్కడైనా మనం అఫీషియల్ వెబ్సైట్లో అయినా అప్లై చేసుకోవచ్చు, లేకపోతే మన నియర్ బై ఆరోగ్య సెంటర్స్ కానివ్వండి, లేకపోతే అంగన్వాడీ సెంటర్స్ వర్కర్స్ ఉంటారు కదా, సో అక్కడైనా వెళ్ళి అయితే అప్లై చేసుకోవచ్చు అండి. సో వాళ్ళు డీటెయిల్స్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ ప్రతి ఒక్కరైతే అంగన్వాడీ సెంటర్స్లో అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనకి ఉచితంగా లెవెన్ థౌజండ్ రూపీస్ అయితే ఆర్థిక సహాయం అందుతుంది కదా, సో దేనికైనా ఒక దానికైతే యూస్ఫుల్ అయితే అవుతుంది. So hope you understand. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తానండి. So thank you for watching. Please do like and subscribe to my channel. Bye.